ఏంటి మేం కొరివి దయ్యాలమా? నీ కూతురే పెద్ద దయ్యము.
ఏం లావణ్య, ఇప్పుడు నీ కడుపు చల్లగైందా? అయినా ఏంది అత్తయ్య, మీరు కొడుకులకు చెప్తారా? చెప్పండి, ఏం చేస్తారు వాళ్ళు? మా అయితే కొడతారు. అయినా అత్తయ్య మీరు పెద్దవాళ్ళు కదా, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాంట్లో మంచి ఏదో చెడు ఏదో మీరు ఆలోచించుకోవాలి కదా. ఎవరో చెప్తే అది నమ్మేదేనా? ఇంకా నేను ఈ కొట్లాటని పెద్దగా చేయదలుచుకోలేదు. కొంతమందికి చాలా ఆనందంగా ఉంటుంది కొట్లాడడానికి, వాళ్ళకి నేను ఆనందం ఇవ్వదలుచుకోలేదు అత్తయ్య. మీరేమన్నా మాట్లాడుకోండి.
బాగైందమ్మా నీకు ఇప్పుడు? వాళ్ళు అన్నన్ని మాటలు మాట్లాడుతుంటే బెల్లం కొట్టు రాయలాగా అట్లే కూర్చొని ఉన్నావు. ఇంత మర్యాద చూసినావా నువ్వంటే నీ కోడలికి? అందుకే అమ్మ చెప్పిండేది ముందు నుంచే కంట్రోల్లో పెట్టుకోవాలా కోడలని. నువ్వెప్పుడు నా మాట వింటావు?
వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పలో నాకు బాగా తెలుసు, టైం వస్తుంది, అంతవరకు కాచుకో.
సరే సర్లేమా, ఏమన్నా చేసుకో. కాఫీ తాత. కాఫీ బాగానే ఉంది కదమ్మా, ఊరికాలు తిట్టే కట్టలు చెప్పినావా?
ఏ ఊటే తిట్టేకట్లు అన్నాను గానీ కాఫీ బ్రహ్మాండంగా ఉంది, ఒక గ్లాస్ తీసుకురాపో.
ఏంటి మేం కొరివి దయ్యాలమా? నీ కూతురే పెద్ద దయ్యము.
ఏం లావణ్య, ఇప్పుడు నీ కడుపు చల్లగైందా? అయినా ఏంది అత్తయ్య, మీరు కొడుకులకు చెప్తారా? చెప్పండి, ఏం చేస్తారు వాళ్ళు? మా అయితే కొడతారు. అయినా అత్తయ్య మీరు పెద్దవాళ్ళు కదా, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాంట్లో మంచి ఏదో చెడు ఏదో మీరు ఆలోచించుకోవాలి కదా. ఎవరో చెప్తే అది నమ్మేదేనా? ఇంకా నేను ఈ కొట్లాటని పెద్దగా చేయదలుచుకోలేదు. కొంతమందికి చాలా ఆనందంగా ఉంటుంది కొట్లాడడానికి, వాళ్ళకి నేను ఆనందం ఇవ్వదలుచుకోలేదు అత్తయ్య. మీరేమన్నా మాట్లాడుకోండి.
బాగైందమ్మా నీకు ఇప్పుడు? వాళ్ళు అన్నన్ని మాటలు మాట్లాడుతుంటే బెల్లం కొట్టు రాయలాగా అట్లే కూర్చొని ఉన్నావు. ఇంత మర్యాద చూసినావా నువ్వంటే నీ కోడలికి? అందుకే అమ్మ చెప్పిండేది ముందు నుంచే కంట్రోల్లో పెట్టుకోవాలా కోడలని. నువ్వెప్పుడు నా మాట వింటావు?
వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పలో నాకు బాగా తెలుసు, టైం వస్తుంది, అంతవరకు కాచుకో.
సరే సర్లేమా, ఏమన్నా చేసుకో. కాఫీ తాత. కాఫీ బాగానే ఉంది కదమ్మా, ఊరికాలు తిట్టే కట్టలు చెప్పినావా?
ఏ ఊటే తిట్టేకట్లు అన్నాను గానీ కాఫీ బ్రహ్మాండంగా ఉంది, ఒక గ్లాస్ తీసుకురాపో. మహితాని లక్ష్మిని డివైడ్ చేసేసి వాళ్ళకే కొట్లాట్లు పెడతా ఇద్దరికి.
హలో, ఆ మహిత, మామూలు ఇంటికి పోదాము, రెడీగా ఉండండి.
వదినా నాకు రెండు స్పూన్ల చక్కెర కావాలా.
తెలుసులేవే, రెండు స్పూన్లు చక్కెరే కదా, వేసిస్తాలే.
అత్తయ్య డబ్బుల విషయం అడగండి.
అమ్మో నేను అడగను, నువ్వు అడుగు మహి.
అమ్మయ్య నేను అడగను అత్తయ్య, మీరు అడుక్కోండి.
ఏం బావా ఎలా ఉన్నావు? మామ బాగున్నాడా బావా?
ఆ, నేను బాగున్నా అబ్బి, మా ఇంట్లో అందరూ బాగున్నారు. ఏం చాన్నాళ్ళకు వస్త్రీ?
ఏం లేదు బావా, మిమ్మల్ని అందరినీ చూడబుద్ధి అయ్యి వస్తే మేము. ఏం రాకూడదా ఏంది?
అలా ఏమి లేదు అబ్బి, ఇది నీ ఇంట్లో, ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా వెళ్ళవచ్చు.
వదినా నిన్నొకటి అడగల్లా.
ఈమె ఏదో డబ్బులు అడగడానికి వచ్చింది, అంతకంటే ముందు ఏదో ఒక కథ చెప్పి పంపిస్తే సరిపోతుంది. అది కాదు లలిత. ఏందో లలిత, మీ అన్న ఊరంతా అప్పులు చేసినాడు, దాని తగ్గట్టుగా బిజినెస్ కూడా లాస్ట్లో నడుస్తూ ఉంది. ఇప్పుడు పరిస్థితులు ఏం బాగోలేవమ్మా.
అవును, ఏదో చెప్పాలనుకుంటున్నావు.
ఏదో అడగాలనుకున్నానులే వదినా.
ఇంతకీ నీ బిజినెస్ ఎలా ఉంది?
దాని గురించే మాట్లాడాలని నీ దగ్గరకు వచ్చాను బావా. బిజినెస్ అంతంత మాత్రమే ఉంది. ఏదైనా కొత్త బిజినెస్ ఉంటే నాకు చెప్తావా?
ఒక మూడు నెలలు లాగు, ఏదో ఒకటి చేద్దాం. సర్లేరా, అదే మూడ్లో ఉండొద్దు.
రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను. మన ఫ్రెండ్స్ అంతా వేసుకొని మన మామిడి తోటకు పోదాం, పోదా ఇదిలాడదాము.
సర్లే, ఈ సండే వెళ్దాంలే.
ఏదో అడగాలనుకున్నానులే వదినా, దాని గురించేంలే.
భోంచేసి వెళ్ళండమ్మా.
భోజనమా? కడుపు నిండిపోయింది, పొయ్యొస్తా మరి.
వెళ్ళొస్తావా? సరేమ్మా.
కాదత్తయ్య, ఇన్ని రోజుల తర్వాత మీ పుట్టింటికి పోతే కనీసం తాంబూలం కూడా వెళ్ళలేదు మీ వదిన అసలు.
అట్లున్నారు నా పుట్టినింటోళ్ళు, నేనేం చేసేది చెప్పు.
ఎవరినైనా ఏం లాభము, ఫస్ట్ మన తప్ప అత్తయ్య వాళ్ళ ఇంటికి పోవడము. ఆమెకు ముందుగానే అర్థమైంది, అందుకే అన్ని నాటకాలు ఆడుతుంది.
డబ్బులుంటేనే అత్తయ్య మనిషికి విలువ.
అత్తయ్య, ఇక్కడ జరిగిన అవమానం అంతా మళ్ళీ మీ కొడుకు చెప్పారు, మళ్ళీ ఆపతో కూడా తిట్టించుకోవాలా. సైలెంట్గా ఉందాము, ఏంది అడగనట్టు ఏం చేయనట్టు. లక్ష్మి నువ్వు కూడా అంతే, ఏం చెప్పదు మీ బావకు.
మనల్ని నా శివయ్య చూసుకుంటాడమ్మా. సర్లే గాని ఎట్లా పాతురుకు వచ్చినాము, కూరగాయలు తీసుకుందాం పదండి.
ఏమండి, హర్షిత ఫ్రెండ్ ప్రీతి ఫోన్ చేసిందండి. ఎందుకో హర్షిత హాస్టల్లో సరిగా ఉండటం లేదంట, డల్గా ఉంటుందంట. ఏమైంది అని అడిగితే మా ఇంట్లో ఏవో ప్రాబ్లమ్స్ అని చెప్పిందంటండి.
తను వచ్చినప్పటి నుంచి మన ఇంట్లో సమస్యలే ఒకటి కాదు, ఎన్నో జరుగుతున్నాయి. తను ఎలా ప్రశాంతంగా ఉంటుంది?
ఆ పాప డిస్టర్బ్ అవడానికి కారణము మీ చెల్లెలు, మీ అమ్మ, మీ తమ్ముడే. పెద్దలు పిల్లల ముందర ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ డిస్కషన్ చేయకూడదండి. వాళ్ళు సబ్ కాన్షియస్ మైండ్లో అవన్నీ అలానే ఉండిపోతాయి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. లాస్ట్కు ట్రీట్మెంట్ తీసుకునే వరకు వస్తుంది. పిల్లలకి ఎప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఇస్తేనే వాళ్ళు చదువులో బాగా రాణిస్తారు, మానసికంగా కూడా బాగా ఎదుగుతారండి.